హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు నేను మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వడిబియ్యం వండినప్పుడు వెళ్ళానని చెప్పాను కదండి, ఆ రోజు ఈ వ్లాగ్ అనమాట. అయితే మార్నింగ్ అన్ని పనులు చేసుకొని బయలుదేరామండి. తర్వాత నేను వంట అయితే చేయలేదు. ఇంకా అయితే ఎస్టర్డే కర్రీస్ ఉన్నాయి, అవి తినండి మధ్యాహ్నం అని చెప్పాను అనమాట. ఇంకా అమ్మ పిల్లలు ఇద్దరే ఉంటున్నారు కదా, నేను వైష్ణవ్ వెళ్ళాం కదా, ఈవినింగ్ సండే కదా, ఈవినింగ్ చికెన్ తెచ్చుకుందామని చెప్పానండి. కానీ నేను వచ్చేసరికి వాళ్ళు శుభ్రంగా అమ్మ మటన్ తెప్పించిందంట, ఇంకా వాళ్ళు వండారండి. అది వీడియో తీశారు, అదే నేను ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అయితే వీడియో మొత్తం ఇంకా అమ్మ చేస్తుంటే వీడియో మొత్తం అట్లా పెట్టారండి స్టాండ్ మీద. అసలు మొత్తం స్టోరేజ్ అయిపోయింది, మళ్ళీ వేరే ఫోన్లో తీశారు. అవన్నీ కట్ చేసుకొని అవన్నీ సరి చేసుకొని నేను ఇప్పుడు పెడుతున్నానండి వీడియో. నాకు 3 డేస్ పట్టింది ఇది అంతా సెట్ చేసుకొని అన్నీ చేసుకోవడానికి. కానీ లాంగ్ వీడియోనే కానీ కొంచెం తగ్గించి, చాలా వరకు తగ్గించి పెట్టానండి. ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ నేను ఇంకా బయట ముగ్గేసుకుంటున్నానండి. అయితే ఇంక ఈరోజు టాపిక్ ఏం మాట్లాడుతున్నానంటే, ఆడవాళ్ళు ఇంట్లో ఏం పని ఏం ఉండదు, హాయిగా తిని పడుకోవటమే, లేదా టీవీ సీరియల్స్ చూసుకోవటమే, ఏం పని ఉండదు, ఏం చేస్తారు ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఏం పని ఉంటుంది అని చాలా వరకు చాలామంది ఇదే మాట అంటారండి. ఎందుకంటే హౌస్ వైఫ్ అంటే అంతే, ఇంకా అట్లనే అంటారు. ఇంకా కనీసం జాబ్ చేసే వాళ్ళన్నా జాబ్ చేస్తున్నారని అంటారు, కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి ఏం పని ఉంటుంది, హాయిగా తిని పండుకోవటమే అన్నట్టు చాలామంది ఇలానే అంటారండి. అయితే ఇంట్లో మనకి ఇదైతే ఆడవాళ్ళందరూ ఒప్పుకుంటారండి, ఇంట్లో మనకి ఏం పని ఉండదా, ఎంత పని ఉంటుందో మరి మీరు చూస్తున్నారు కదా. వీడియోస్ కాకపోయినా కానీ వీడియో ముందే ఇంత పని ఉంటుంది, వీడియో వెనక ఇంకెంత పని ఉంటుందో. ఇంకా మనం యూట్యూబ్ చేసే వాళ్ళకైతే ఇంకా అరగంటలో అయ్యే పని గంట అవుతుంది, గంటలో అయ్యే పని ఇంకా 2 గంటలు అవుతుందండి, అలా అవుతుంది. ఎందుకంటే మనం వీడియో తీసుకుంటూ పనులు చేయాలి, లేదా ఇంకా వీడియో తీయకపోతే కనుక ఇంకా కొంచెం మనం ఎర్లీగా చేసుకోవచ్చు. ఇంకా యూట్యూబర్స్కి అయితే ఇంకా ఎక్కువ టైం పడుతుందండి. అలానే జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా పాపం జాబ్కి వెళ్ళే వాళ్ళు జాబ్కి వెళ్తూ హడావుడిగా అంతవరకు వంట అవి చేసుకొని, కొంతమంది పనోళ్ళు ఉంటారండి, పనోళ్ళు చేస్తుంటారు. కాకపోతే ఎంత పనోళ్ళు చేసినా కానీ మనకు పని ఉంటుందండి. ఇంకా వాళ్ళు సండే హాలిడే వచ్చినప్పుడు అలాంటప్పుడు కొన్ని కొన్ని పనులు చేసుకుని ఉంటారు. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రం ప్రతిరోజు పనే ఉంటుందండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు పనే ఉంటుంది. మధ్యలో ఒక 1 అవర్ కానీ అట్లాగా మధ్యాహ్నం పూట రెస్ట్ తీసుకుంటారు. లేకపోతే అది పెద్ద పిల్లలు అయితే, చిన్నపిల్లలు అయితే ఇంకా వీళ్ళ పని అంతా అయ్యేతలకి వాళ్ళు వస్తూనే ఉంటారండి. మళ్ళీ వాళ్ళకు ఏదో ఒక స్నాక్స్ చేయాలి, మళ్ళీ వాళ్ళని చూడాలి, చాలా పనులు ఉంటాయండి, ఎప్పుడు బిజీగానే ఉంటారు హౌస్ వైఫ్స్. చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచిన కాడ నుంచి బయట ముగ్గు దగ్గర నుంచి వాళ్ళకి వంట చేసి పెట్టడం, ముందు బాక్సులు కట్టి పంపించడం. ఇంకా పాత తరం వాళ్ళకైతే ఈ బాక్సులు ఇవన్నీ లేవండి. మామూలుగా 9 o'clock school ఉంటుంది, 10 o'clock ఉంటుంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఇంకా ఈ టిఫిన్లు ఇవన్నీ లేవండి. సద్దన్నం తిని శుభ్రంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి నంచుకోనో సద్దన్నం తినేసేసి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు సద్దన్నాలు ఎవరు తింటున్నారండి? ఎవరు తింటల్లా. మార్నింగ్ టిఫిన్స్ కావాలి. ఒకళ్ళకి ఒక టిఫిన్ అయితే ఒకళ్ళకి ఒక టిఫిన్ అయితే ఇంకా అదైతే మరీ దారుణం అండి. కాకపోతే అందరు ఒకటే టిఫిన్ తినాలని చెప్పి అంట అనమాట. ఇష్టం ఉన్నా లేకపోయినా అందరూ ఒకటే టిఫిన్ తినాలండి. అలా పెట్టుకుంటేనే, లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేయాలండి ఇంకా కష్టం. ఇంకా మనకు అసలు ఇంకా ఎట్లా చేస్తాం, మనకు ఆడవాళ్ళకి అవన్నీ తప్పవు తిప్పలు. ఇంకా మళ్ళీ టిఫిన్లు అయిపోయినాక మళ్ళీ మార్నింగు అంట్లే కాకుండా మళ్ళీ టిఫిన్లు అయిపోయినాక మళ్ళీ ఇన్ని అంట్లు పడతాయి, టిఫిన్ చేస్తే ఇన్ని అంట్లు పడతాయి మళ్ళీ. అలానే మళ్ళీ పిల్లలకు బాక్సులు కట్టాలి, మళ్ళీ మగవాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక వంట అయితే చేస్తామేమోనండి, వాళ్ళు వెళ్ళిపోయినాక ఇంకా ఇల్లు ఎట్లా ఉంటుంది, కిచెన్ రూమ్ ఎలా ఉంటుంది, మొత్తం ఎక్కడ హడావుడిగా ఎక్కడెక్కడ వంట చేసుకుంటారు పాపం. ఇప్పుడు మార్నింగ్ వంటలు అయిపోయినా కానీ టిఫిన్లు ఉంటాయి, టిఫిన్లు అయ్యేతలకి మళ్ళీ వంట, లంచ్కి మళ్ళీ వంట ప్రిపేర్ చేయాలి. ఇలా మొత్తం అయిపోయేతలకి ఇంకా వంట అయిపోయినా కానీ పైన ఇంకా ఇల్లు ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, రోజు తడిబెట్ట పెట్టుకుంటాం కదా తుడుచుకోవటం. మళ్ళీ ఇంకా ఫ్రైడే వచ్చిందంటే మళ్ళీ దేవుడి పని, దేవుడు అన్నీ క్లీన్ చేసుకోవాలి, అవి ఉంటాయి. ఇట్లా ఫ్రైడే కాకపోయినా గురువారం రోజు మనం క్లీన్ చేసుకుంటాం కంపల్సరీ, ఆ పని ఉంటుంది. మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కానీ అవన్నీ మళ్ళీ ఆరేసుకోవాలి. మళ్ళీ ఈ చలికాలం వానాకాలం అనుకోండి బట్టలే ఆరవు. వర్షానికైతే అసలు బట్టలు మాకైతే ఎక్కడ వేయాలో కూడా అర్థం కావట్లేదండి. ఇంకా మేము పైన పెట్టించలేదనమాట. అసలు బట్టలు ఆరనే ఆరట్లేదు. ఆ బట్టల గురించి మిగిలిన బట్టలు ఉతకకుండా ఉండాల్సి వస్తుంది. ఇవి ఆరినాక ఉతుకు, లేకపోతే అవన్నీ ముక్క వాసన వస్తాయి. ఇట్లా అయిపోతుందండి. వర్షాకాలం అయితే ఇంకా ఘోరం, ఇంకా చలికాలం అయితే అసలుకే ఆరవు బట్టలు. బట్టలు ఒక ప్రాబ్లం, ఇవి ఇటు తీసి అటు, అటు తీసి ఇటు, ఇటు అటు తీసి వేసుకుంటూ ఉండాలి. అట్లా వాషింగ్ మిషన్ ఉన్న ఆ తిప్పలు తప్పవు. ఇంకా మనమైతే ఇంట్లో ఉంటాం కాబట్టి రోజు వేసుకుంటాం. ఇక జాబ్ చేసే వాళ్ళైతే వారానికి ఒకసారి వేసుకున్నా కానీ వాళ్ళ తిప్పలు వాళ్ళవి. అట్లా ఉంటుందండి. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా పచ్చళ్ళ సీజన్లో పచ్చళ్ళు పెట్టుకునేవాళ్ళు, అలానే ఇంకా అంట్లు తోముకొని ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని అయ్యేతలకి మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం అయ్యి ఇంతో అంతో మళ్ళీ లంచ్ కాస్త చేసుకొని అట్లా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఒరుగుదాం అని కొంతమంది అయితే ఒరుగుతారు, కొంతమంది అయితే అది కూడా ఉండదండి పాపం. ఇంకా మళ్ళీ పొడులని అవని ఇవని పొద్దున్నే వంట త్వరగా అయిపోవాలి కదా, అవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు ఆఫ్టర్నూన్ కొంతమంది. ఇక్కడైతే నేను తిరుపతి వెళ్ళొచ్చా కదండి, జుట్టు ఇంకా కొంచెం వచ్చిందనమాట. నేను పోనీ వేసుకుందామంటే అది పోనీకి రావట్లేదు. ఇట్లా దూకున్నా కానీ అది ఇట్లా మామూలుగా ఇట్లా అయిపోతుందండి. అదే చూసుకుంటున్నాను. ఒక సైడ్ అన్నా పాపిడి తీసుకుందామంటే అది కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. ఇప్పుడిప్పుడే అంటే కొంచెం బాగానే వచ్చింది జుట్టు. కాకపోతే పోనీకి అందుకుంటే బాగుంటుందని అనుకుంటున్నానండి. అదే చూసుకుంటున్నాను, ఇక్కడ చెక్ చేసుకుంటున్నా, పోనీ దాకన్నా వస్తే బాగుండు అనుకుంటున్నాను అనమాట.
ఇట్లా పనులన్నీ చేసుకొని బయలుదేరి వెళ్ళానండి. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు చికెన్ ఎక్కువ నేను చికెనే తెప్పిస్తాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ చికెనే ఇష్టపడతారు, వాళ్ళు ఎక్కువ చికెనే తింటారు, మటన్ అంటే తినరనమాట. కానీ అమ్మకు మాత్రం మటన్ కావాలి, ఎప్పుడు మటన్ తెప్పించి మటన్ తెప్పించి అంటది. నేను ఎక్కువ చికెన్ తెప్పిస్తుంటాను అనమాట. అందుకని ఇప్పుడు నేను బయటికి వెళ్ళా కదా, అమ్మ ఇంకా పిల్లల్ని పంపించి మటన్ తెప్పించిందంటండి. ఇంకా మటన్ తెప్పిస్తే సాయి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా మటన్ వండారనమాట అండి. ఇంకా నేను వచ్చేసరికి ఇంకా వండారు. ఇంకా అమ్మకు వచ్చు కాబట్టి ఇక ముందు మటన్ ఉడకబెట్టుకుందండి. ఉడకబెట్టుకున్నాక ఇంకా టమాటా మిక్సీ చేసుకొని వేసుకుంది. అలానే ఇంకా దానిలో ధనియాల పౌడరు, జీరా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పెరుగు అవన్నీ మొత్తం మిక్స్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో వేసుకుందండి. అంటే ఇంతకుముందు నేను mutton curry చూపించాను మీకు, అందుకనే స్పీడ్గా చెప్పేస్తున్నాను అనమాట. ఇంకో ఇక్కడ సాల్ట్ వేసుకుంది, అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కారం, అలానే కారం పెరుగు అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా ఆయిల్లో వేసుకుందండి. ఇంకా అది ఉడికే లోపల పక్కన bagara rice లాగా చేసుకున్నారు. ఇక నేనుంటే ఇంకా ఈవినింగ్ వచ్చినాక చికెన్ తెప్పిస్తాలే అని చెప్పాను, కానీ ఇంక నేను వచ్చే లోపల వీళ్ళు తెచ్చేసుకొని చేసేసుకున్నారండి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసింది దానిలో. అయితే ఆనియన్స్ మటన్ ఉడికించుకునేటప్పుడే వేసిందండి, అందుకని ఇప్పుడు వేయలేదనమాట. ఇట్లా ఆడవాళ్ళకి బోల్డ్ అన్ని పనులు ఉంటాయండి. ఇంట్లో ఎవ్వరు ఖాళీగా తిని కూర్చోరు, బోల్డ్ అన్ని పనులు ఉంటాయి. ఇవి బట్టలు మడతేసుకోవాలి, మళ్ళీ పాత బట్టలు తీసేసుకుంటుండాలి, ఉన్న బట్టలు సర్దుకుంటుండాలి షెల్ఫుల్లో. మళ్ళీ సాటర్డే సండే వస్తే కాస్త బూజులు దులుపుకుంటుండాలి, మళ్ళీ ఏమైనా డస్ట్ పట్టినవి అవన్నీ సర్దుకుంటుండాలి, షెల్ఫులు సర్దుకుంటుండాలి, బూజులు దులుపుకుంటుండాలి. ఇవన్నీ ఎన్ని పనులు ఉంటాయండి, బోల్డ్ అన్ని పనులు ఉంటాయి. వంట ఒకళ్ళు ఒకటి తింటే ఒకళ్ళు ఒకటి తింటే, చూడండి చికెన్ తెస్తే పిల్లలు తింటారు. సాయి అయితే చికెన్ తినడు, మటన్ తినడు. ఆర్యనికి చికెన్ కావాలి, వైషుకి కీమా కావాలి, అమ్మకైతే మటన్ కావాలి. మనమైతే ఏది చేస్తే అది మనం సర్దుకొని తినాల్సి వస్తుంది, ఆడవాళ్ళు తప్పదిక. ఇక ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. ఇక మామూలు కర్రీస్ అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. ఇక పప్పు బెండకాయ అవి అయితే తింటారు, కానీ మిగిలిన ఏ కర్రీ చేసినా కానీ వద్దు వద్దు అంటారు. ఇక బతిలాడి పెట్టాలి వాళ్ళకి, రేపు చేస్తా, రేపు నీకు ఇష్టమైంది చేస్తా, అట్లాగే ఇట్లా అని వాళ్ళని బతిలాడి పెట్టాలండి. అట్లా ఉంటుంది పిల్లలతోనే. లేదా వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెడతా ఉంటే ఇంకా ఏదో కుయ్యి అనకుండా కొంచెం తింటారు. ఇట్లా బోల్డ్ అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. మళ్ళీ ఇవి కాకుండా మనకి ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయండి.
ఎన్ని పనులుంటాయి. ఇంకా మన సీరియల్ చూస్తారంటే ఎప్పుడు చూస్తారు పాపం, ఈవినింగ్ చూస్తారు. అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి చూసేవాళ్ళు ఉంటారు ఎక్కువ. అంటే సీరియల్, ఆ సీరియల్ ఏంటంటే ఒక్కసారి చూసామనుకోండి ఇక మళ్ళీ దాని కంటిన్యూషన్ కంటిన్యూషన్ చూడాలనిపిస్తుంది. ఇంతకుముందు నేను కూడా ఒక సీరియల్ చూసాను అనమాట. అది కంటిన్యూషన్ ఇంకా రేపు ఎప్పుడు వస్తా రేపు ఎప్పుడు వస్తాను ఉంటుంది. అందుకని ఒక సీరియల్ చూసి ఇంకా మానేశానండి, వద్దు సీరియల్ చూడకూడదు, ఇంకా దాని మీద కాన్సన్ట్రేషన్ అయిపోద్ది అని చెప్పి నేను అసలు సీరియలే చూడనండి. ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు నాకు, అసలు సీరియల్ చూడను. కాకపోతే ఇంతకుముందు బిగ్ బాస్ ఒకటి చూశాను అంతే, ఒక్కటే చూశానండి. ఈ మధ్య బిగ్ బాస్ కూడా చూడట్లేదు. అట్లా కొన్ని కొన్ని అయితే మూవీస్ మాత్రం కంపల్సరీ కొత్త మూవీ వచ్చిందంటే ఇంకా ఇప్పుడు టీవీలో వస్తున్నాయి కదా మనకి, అది వేసినప్పుడు మాత్రం ఇంకా పెట్టుకొని చూస్తామండి. అంతే, అది అప్పటికప్పుడు అయిపోవాలి, మళ్ళీ రేపు బ్యాలెన్స్ ఉండకూడదు అనమాట. అట్లా మూవీ అనుకోండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం చూస్తాం కాబట్టి మనకి ఇంకా అక్కడితో అయిపోతుంది, ఇంక వదిలేస్తాం దాన్ని. అదే సీరియల్స్ అనుకోండి మళ్ళీ రేపు ఏమవుతుందా, రేపు చూడాలి రేపు చూడాలనిపిస్తుంది. అట్లా అని సీరియల్స్ పెట్టుకోనండి, చూడను అసలు నేను. ఇక్కడైతే ఇంకా bagara rice కోసం అమ్మ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుంది. అలానే చెక్క లవంగం ఇలాచి బిర్యానీ ఆకు వేసుకుందండి. దానిలో కొంచెం జీడిపప్పు వేసుకుంది. పక్కనైతే ఇంకా మటన్ వేసుకుంది కదా, అది ఉడుకుతుందండి. అలానే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుంది. కొంచెం ఆనియన్స్ అవి మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందండి. అలా ఉప్పు ఇప్పుడు కాదు, వాటర్ వేసుకున్నాక వేసుకుంటుంది. తర్వాత టమాటా కూడా వేసుకొని మొత్తం మగ్గించుకోవాలి, బాగా మొత్తం మగ్గించుకుంది అనమాట. ఇంకా మళ్ళీ మధ్య మధ్యలో స్నాక్స్ చేసి పెట్టాలి, మళ్ళీ నిల్వ ఉండే స్నాక్స్ చేయాలి, మామూలు స్నాక్స్ చేయాలి. ఇట్లా బోల్డ్ అని ఉంటాయండి. ఇంట్లో ఖాళీ కూర్చోడానికి ఏముండదండి ఆడవాళ్ళకి. కానీ కొంతమంది అనుకుంటారు ఇళ్ళల్లో ఉండే ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది, మళ్ళీ కాళ్ళ పట్టాలని ఇవన్నీ ఎన్ని ఉంటాయి, మళ్ళీ మసి బట్టలని, కాళ్ళ పట్టాలని, మనం ఇవన్నీ తుడుచుకునే క్లాత్స్ అని ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి మనం. మళ్ళీ కొన్ని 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 మిషన్లు వేయలేం బట్టలు, కొన్ని వేయగలుగుతాం, కొన్ని అన్నీ వేయలేం మనం. పట్టు చీరలు అంటే అవి ఇవన్నీ అవన్నీ మళ్ళీ మనం అవన్నీ సపరేట్గా క్లీన్ చేసుకోవాలి, ఉతుక్కోవాలి. ఎన్ని పనులు ఉంటాయండి. మళ్ళీ ఇంకా కొంతమంది మగవారు బజార్ నుంచి అన్ని సరుకులు తెచ్చిస్తే సరిపోతుంది. మళ్ళీ అది కూడా లేదనుకోండి, సరుకులు మనమే తెచ్చుకోవాలి, మళ్ళీ కూరగాయలు మనమే తెచ్చుకోవాలి, మళ్ళీ ఫెస్టివల్స్ వస్తే షాపింగ్లు, ఇవన్నీ బోల్డ్ అని ఉంటాయండి. క్షణం తీరిక ఉండదు, అట్లా ఉంటుంది ఆడవాళ్ళకి. పనులు ఎందుకున్నామండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పనులు ఉండవు పనులు ఉండవు అంటారు. ఎందుకున్న బోల్డ్ అన్ని పనులు ఉంటాయండి. ఇక్కడైతే కొత్తిమీర వేసుకుంది అమ్మ. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కదుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటుందండి. ఇట్లా నాకు అమ్మ హెల్ప్ఫుల్ ఉంటేనే నాకు ఇంత పని ఉంటుందండి. ఇంకా నాకు ఇప్పుడు పిల్లలు పెద్దగయ్యారు కాబట్టి వాళ్ళు కొంచెం ఏదైనా కావాలన్నా తెచ్చి పెడుతున్నారు, అవన్నీ తెస్తున్నారండి. ఇక చిన్నపిల్లలు అయితే అప్పుడైతే చెప్పనే అవసరం లేదు. అమ్మ ఎంత హెల్ప్ ఉన్నా కానీ ఎంత పని ఉండేదోనండి.
అంటే మా వారు ఇక్కడ ఉండరు కాబట్టి నేను బయట పనులు నేనే చేసుకోవాలి, ఇంట్లో పనులు నేనే చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే కొంచెం తగ్గించానండి, ఎందుకంటే పిల్లలు పెద్దగారు కాబట్టి వాళ్ళు కొంచెం ఏదైనా కావాలంటే వాళ్ళు తెచ్చి పెడుతున్నారు. కొంచెం తగ్గింది బయటికి వెళ్ళే పని. ఇంకా మనం ఇవి కాకుండా మార్నింగ్ మళ్ళీ ఈ పనులు చేసుకొని పూజ చేసుకొని మళ్ళీ అది కూడా మనమే చేసుకోవాలండి. ఎక్కువ మగవాళ్ళు కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. అలానే మళ్ళీ ఈ ముగ్గు ఇల్లు ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ దేవుడి పని చేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా వాటర్ పోసుకుంటుందండి. ఇక్కడ ఫోను స్టోరేజ్ అయిపోయిందంట, మళ్ళీ వేరే ఫోన్ మార్చి దానిలో తీశారంటండి. అందుకని ఇక్కడ మీకు 4 గ్లాసే కనిపిస్తాయి. మొత్తం 3 గ్లాస్ తీసుకుందమ్మా రైసు, 3కి 6 తీసుకోవాలండి. అందుకని నేను ఇక్కడ మీకు చెప్తున్నాను అనమాట. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాస్ తీసుకోవాలి, 2 గ్లాస్ తీసుకుంటే 4 తీసుకోవాలి, అలానే 3 తీసుకుంటే 6 తీసుకోవాలండి. అట్లనే ఇక్కడ సాల్ట్ కూడా వేసుకుంది వాటర్లో. ఇంకా వాటర్ బాగా మరిగినాక ఇంకా బియ్యం కడుక్కొని పెట్టిందండి. ఇంకా బియ్యం దానిలో వేసుకోవటమే. ఇంకా ఆ రోజు ఇలా చేసుకున్నారండి. కాకపోతే నాకు వీడియో తీసి పెట్టారు, ఇంకా అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. పక్కనైతే మటన్ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకొని కొంచెంసేపు మగ్గనిచ్చి దించేసేసుకుంది. ఇక్కడ కూడా వాటర్ బాగా మరిగినాయి అనమాట. దానిలో రైస్ వేస్తుంది. అలానే హౌస్ వైఫ్స్ని ఎవ్వరు తేలిగ్గా చూడాల్సిన అవసరం లేదండి. ఎవరికి ఉండే పని వాళ్ళకు ఉంటుంది. ఎవరైనా బిజీగానే ఉంటాం. వాళ్ళు పిల్లల పని చూసుకోవాలి, మగవాళ్ళ పని చూసుకోవాలి, వాళ్ళకన్నీ రెడీ చేసి పెట్టాలి, మార్నింగ్ బాక్సులు కట్టాలి, ఇంట్లో పని అంతా చూసుకోవాలి, మళ్ళీ ఇట్లా దేవుడి పని చూసుకోవాలి, మళ్ళీ బాత్రూమ్స్ క్లీనింగ్ చేసుకోవాలి. ఇలా అన్ని పనులు ఉంటాయండి. ఎన్ని పనులు, ఎప్పుడు క్షణం తీరుకుండదు. అట్లా పనులు ఉంటాయండి. ఖాళీగా ఎవరు కూర్చుంటారండి? ఎవరు ఆడవాళ్ళు కూర్చోరు. మళ్ళీ పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి అనేది ఉంటుంది. అట్లా ఉంటుంది. కానీ ఎవ్వరు టైం వేస్ట్ చేయరండి. ఎవ్వరు సీరియల్స్ చూస్తారు, చూస్తే చూస్తారేమో ఏదో టైం పాస్ కోసం, అంతేగాని ఇంట్లో పనులన్నీ ఎగ్గొట్టి ఎవరు చూస్తారండి? చాలా వరకు అయితే చూడండి, ఎవరో రేరుగా ఉండొచ్చు, ఒక 10% ఉండొచ్చు. వాళ్ళ గురించి అందరిని అనాల్సిన అవసరం లేదండి. ఎవరి పనిలో వాళ్ళు బిజీగానే ఉంటారు. పనుల తర్వాతనే మిగిలిన ఎంటర్టైన్మెంట్ చూసుకుంటారండి. ఇక్కడైతే ఇంకా నాకు బిర్యానీ కూడా అది bagara rice అయిపోయిందండి. అలానే మటన్ కూడా అయిపోయింది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.